అందరికీ నమస్కారం. నా పేరు చౌదరి రమేష్, యానాదుల యూత్ ఫెడరేషన్ బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు చెరుకుపల్లి మండలం కావూరు గ్రామం కాలువకట్ట మీద ఉన్న యానాది కాలనీలో జయంపు శివయ్య ఇతని యొక్క ఇల్లు పూర్తిగా దహనమైంది. ఇంట్లో ఏమీ కూడా మిగలలేదు, పూర్తిగా కాలిపోయింది. సర్వం కోల్పోయిన పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. ఈ విషయం వీఆర్ఓ దృష్టి తీసుకెళ్ళాము. వాళ్ళు కూడా వచ్చి అంత రికార్డు చూసుకుని వెళ్ళారు. అలాగే ఫైర్ ఇంజిన్ వచ్చింది, ఫైర్ ఇంజిన్ కూడా వాళ్ళు కూడా వచ్చి మంటలు జరిగింది. ఇంకా ముందుగా జాగ్రత్త పడకుండా ఉంటే కనుక పక్కనున్న పూరి పాకలు కూడా కాలిపోయాయి. అటు చూపించండి.
చూపించటు
ఈ వరుస మొత్తం కూడా మా పూరి పాకలు మొత్తం ఈ పాకాలు మొత్తం కూడా అంటుకొని కాలిపోయాయి.
చూపి వరుసగట్టు.
ఈ రోజున యానాదుల దుస్థితి ఇలా ఉంది. వీళ్ళకి ఇళ్ల స్థలాలు వచ్చినాయి, కానీ పక్క గృహాలు నిర్మించకపోవడం వల్ల, ఈ పూరి గుడిసెలు ఉండడం వల్ల జిల్లాలో ఈ ప్రతిసారి ఇంది యానాదుల ఇల్లు కాలిపోవటం, వాళ్ళ రోడ్డును వాళ్ళ బతుకులు రోడ్డున పడటం. కావున మా యందు దయించి వీళ్ళందు దయించి వీళ్ళని ఆదుకునే క్రమంలో ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వీరికి సాయం చేయవలసి కోరుతున్నాను. నమస్కారం.